బొమ్మలరామారం మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో పాల్గొన్నారు. మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థుల గెలుపును కోరుతూ ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల గుర్తులపై ఓటు వేసి గెలిపించాలన్నారు.
బొమ్మలరామారం మండలంలోని ఇప్పటికే 10 గ్రామాలు కంప్లీట్ చేసి ఇవాళ తూంకుంట గ్రామం ప్రచారానికి వస్తే ఏ గ్రామం పోయినా ఈ ప్రజాప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది, మహిళల ఆత్మగౌరవం పెంచిందని చెప్పి ఏ చెల్లెని అడిగినా, ఏ తల్లిని అడిగినా, ఎక్కని అడిగినా రేవంత్ అన్న నాయకత్వాన్ని మేము బలపరుస్తాం. రేవంత్ అన్న నాయకత్వంలో మా గ్రామాలలో సర్పంచులు గెలిపించుకొని మా గ్రామాలను అభివృద్ధి చేస్తాం. గత 10 ఏళ్లుగా ఈ గ్రామాలన్నీ అభివృద్ధి కుంటుపడ్డాయి. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వచ్చినాకనే మాకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, 200 యూనిట్ల విద్యుత్తు, ఫ్రీ విద్యుత్ కరెంటు, అదేవిధంగా వడ్డీ లేని రుణాలు మా మహిళా సంఘాలను బలోపేతం ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మా మహిళలకు పెద్దపీట వేస్తుందని మా అక్క చెల్లెలు, ముఖ్యంగా రైతన్నలు కూడా గత ప్రభుత్వంలో ఒక రుణమాఫీ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు 2 లక్షల రుణమాఫీ భరోసా ఇస్తున్నాం. రేపు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి చెల్లెకు, తల్లికి, అక్కకు, అవ్వకు, 100 సంవత్సరాలు ఉన్న ముసలవ్వకు కూడా తప్పకుండా మహిళా సంఘాలు లేని వారు కూడా చీరల పంపిణీ ఉంటది. చీరల మహిళల ఆత్మ గౌరవం పెంచడం కోసమే ప్రభుత్వం నుంచి శారీ ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ మహిళలంతా కూడా పెద్ద ఎత్తున
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.